హలో అండి, పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేసి చాలా రోజులు అయిపోయింది. నర్సంపేటలో ఉండేటప్పుడు ఏదో ఒకటి చేసేదాన్ని మా ఓనర్ అక్క సహాయంతో. అండ్ ఇక్కడికి వచ్చాక కొంచెం బద్ధకం అయిపోయింది అనమాట. అన్నీ కూడా బయటవే కొని పెడుతున్నాము స్నాక్స్లో. అండ్ నాకెందుకో ఈ సీజన్లో నచ్చట్లేదు. ఈ సీజన్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే హెల్త్లు అనేవి పాడవకుండా ఉంటాయని నా ఒపీనియన్. అండ్ వాళ్ళ కోసం అయితే ఇంట్లో స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని ఇలా గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ గొట్టాలు అవి ప్రిపేర్ చేస్తారు. వాటితో పాటు ఈ విధంగా నా దగ్గర కలర్స్ క్రేయాన్స్కి ఇచ్చిన సింబల్స్ ఉంటే బిస్కెట్స్లా ప్రిపేర్ చేశాను అనమాట. ఒకే పిండితో 3 రకాల వంటలు అయితే ప్రిపేర్ చేశాను. ప్రాసెస్లోకి వెళ్దాము. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. నోట్లో వేసుకుంటే బిస్కెట్స్లా కరిగిపోయే ఈ గోధుమ ఉండలు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం రండి. ముందుగా అయితే నేను 2 కప్పులు గోధుమ నూక తీసుకున్నాను. మీరు క్వాంటిటీ బట్టి ఈ క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. నేను 2 కప్పులు తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ ఆఫ్ ఫ్లోర్ యాడ్ చేస్తున్నా. అదే మీరు 1 కప్పు గోధుమ నూక తీసుకుంటే 2 కప్పులు గోధుమ పిండి యాడ్ చేయాలి. అండ్ ఇక్కడైతే నేను 2 కప్పులు గోధుమ నూక యాడ్ చేశాను కాబట్టి 4 కప్పులు గోధుమ పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ పిల్లల కోసం కనుక నేను అది స్కిప్ చేస్తాను. 2 కప్పుల పంచదారని ఇలా పౌడర్లా చేసుకుని అయితే ఇందులో కలుపుకుంటున్నాను. 2 కప్స్ ఆఫ్ గోధుమ నూక, 4 కప్స్ ఆఫ్ గోధుమ పిండి and 2 cups of sugar and కొంచెం గీ యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెము సాల్ట్ అండ్ కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ కోసం బాగుంటుంది అనమాట. ఇది మొత్తము కూడా కలుపుకోవాలి. ఇప్పుడు మరీ ఎక్కువ వాటర్ వేసేయొద్దు, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, చేతికి అంటుకోకుండా. చూడండి, ఒక్కసారి ఎక్కువ వాటర్ వేస్తామంటే కొంచెం పిండి అనేది లూజ్ అయిపోద్ది. అందుకని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చపాతీ ముద్దను ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కొంచెం గట్టిగా వచ్చేటట్టు ఈ మిశ్రమాన్ని అన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చేతికి అంటుకోవట్లేదు కదా, ఈ విధంగా కలుపుకుంటే బిస్కెట్స్లా చేసుకున్నా కూడా చాలా బాగా ఉంటాయి అన్నమాట. అండ్ వీటితో గోధుమ గొట్టాలు చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. అండ్ నేను ఒక్కదాన్నే కాబట్టి ముందుగానే బాల్స్లా అన్నీ రౌండ్గా చేసేసుకుంటున్నాను. అన్నీ రౌండ్గా చేసుకొని ముందుగా పెట్టుకున్నామంటే మనకు కూడా కొంచెం పని అనేది ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ అయితే నేను ఆయిల్ పెట్టేసిన అండ్ కొంచెం గోధుమ గొట్టాలకి ఇలా రౌండ్ బాల్స్లా చేసేసినాను. అండ్ కొంచెం ఇలా బిస్కెట్స్లా చేద్దామని కొంచెం ఎక్కువ బ్యాటర్ని ఈ విధంగా అనమాట థిక్ లేయర్లా పాముకోవాలి. ఇలా పాముకున్న వాటిలో మనకి కలర్స్కి క్రేయాన్స్కి ఇస్తారు కదా పిల్లలకి, అవి ఏవైనా షేప్స్ ఈ విధంగా ఉన్నా కూడా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. లేదంటే బాటిల్ కప్స్ ఇలా ఉంటాయి కదా, వాటితో కూడా మనము ఇలా ప్రెస్ చేసుకొని చిన్న చిన్న బిస్కెట్స్లా తీసుకొని వాళ్ళ స్నాక్స్ బాక్స్కి పెట్టామంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట.
అండ్ నా దగ్గర ఈ bear shape and lotus shape ఉన్నాయి, చాలా ఉండేవి. మా పిల్లలు అయితే ఎక్కడ పడేశారో అండ్ వెతుక్కుంటే సరిపోతుంది అనమాట. ఒక్క ప్లేస్లో ఏవి ఉంచరు. అండ్ ఇవైతే నేను ఈ రెండు దొరికాయి. అండ్ ఈ లోటస్ షేప్ అనేది చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవి కూడా ఫ్రై చేసుకుంటే బిస్కెట్స్లా ఉంటాయి. ఇదే కాకుండా ఇదే విధంగా బ్యాటర్ని గట్టిగా కొంచెం మందపాటి సైజులో చిన్న చిన్న స్క్వేర్ షేప్స్ కట్ చేసుకున్నామంటే స్క్వేర్ షేప్ బిస్కెట్స్ కూడా అవుతాయి అన్నమాట. అండ్ వాళ్ళ స్నాక్స్ బాక్స్ పెట్టేసామంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ వన్ బై వన్ వేసుకొని నేనైతే ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్న వారైతే వీడియోకి అయితే చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే మీకు మరిన్ని వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేసినప్పుడల్లా మీ డిస్క్రిప్షన్లోకి వస్తాయి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా నేను స్క్వేర్ షేప్స్ కూడా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇవి చల్లారాక చాలా బాగుంటాయి. నోట్లో వేసుకుంటే అట్టే బిస్కెట్స్లా కరిగిపోతాయి అనమాట. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ప్రిపేర్ చేసి మీ పిల్లలకైతే ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అండ్ మిగతా బాల్స్లా ఉండేవి కదా, అవి నేను గోధుమ గొట్టాల కోసమని ఈ విధంగా అయితే కొంచెం మందపాటి చిన్న చపాతీలా చేసుకున్నాను అనమాట. అవి రౌండ్ బాల్స్లా చేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటే బాగుంటాయి. చూడండి, ఇవి కూడా స్క్వేర్ షేప్ బిస్కెట్స్ అనమాట. ఊరికి దగ్గరలో ఉండేటప్పుడు వీక్లీ వన్స్ ఊరైతే వెళ్ళే వాళ్ళమే. కావాల్సినవన్నీ అప్పుడు మా తోటికోడలు నేను కలిసి చేసుకునే వాళ్ళం అనమాట అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అండ్ ఇక్కడికి వచ్చాక చాలా రేర్గా చేస్తూ ఉంటాను ఎప్పుడో కానీ. ఇంకా ఈ సీజన్ వచ్చిందంటే తెలుసు కదా మీకు, ఇంకా హెల్త్లు అయితే అస్సలు పాడైపోతున్నాయి. నా గొంతు కూడా చూడండి చాలా వరకు మారిపోయింది. అండ్ ఫైనల్గా అయితే గోధుమ గొట్టలు కూడా రెడీ అయిపోయాయి అనమాట. నాకైతే మాత్రం పెద్దగా వంటలేమీ రావు. ఏవైనా నచ్చాయంటే ఆ రెసిపీ కోసం వాళ్ళనైతే అడిగి తప్పకుండా నేర్చుకుంటాను. అండ్ ఈ రెసిపీ అయితే మేము నర్సనపేటలో ఉండేటప్పుడు మా ఓనర్ అక్క అయితే చెప్పారనమాట. చాలా బాగా చేశారు అప్పుడు. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెడితే ఇష్టంగా తింటారని చేశాను. అండ్ ఫైనల్గా అయితే గోధుమ గొట్టాలు అందరికీ తెలుసు, బట్ ఈ విధంగా ఎవరు చేస్తారో చేయరో నాకు తెలియదు. అండ్ ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట, పరపరలాడుతూ టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ విధంగా చేత్తో ఒత్తుకొని వన్ బై వన్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఒకే బ్యాటర్తో 3 different types of snacks recipes అయితే ఈ వీడియోలో చూసుకున్నాం కదా. మరి నెక్స్ట్ వీడియోలో వేరే రెసిపీతో మీ ముందుకైతే వస్తాను. మరి చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలిగా, సబ్స్క్రైబ్ చేసుకోండి.